హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని అంజును వెతుకుతూ ఉంటారు ఇంట్లో వాళ్ళందరూ కలిపి, అనామిక, బాగి, పిల్లలందరూ కలిపి. కానీ అంజు ఎక్కడా దొరకదు. అప్పుడు బాగి అమరేంద్ర కాల్ చేసి చెప్తుంది అంజు కనిపించట్లేదని చెప్పి. అప్పుడు అమరేంద్ర అంటాడు సీసీ కెమెరా చూడు అని. అప్పుడు సీసీ కెమెరాలకు చూశాను, అంజు ఒక్కతే వెళ్ళిపోయింది అని అంటుంది. అప్పుడు రణ్వీర్ ఇంటి దగ్గర ఉన్న అమరేంద్ర, రాథోడ్ ఇద్దరు కలిపి కనుక్కుంటారు. ఇద్దరు కలిపి అనుకుంటారు కోల్కతా వెళ్ళాడు రణ్వీర్ అంజుని తీసుకొని అని చెప్పి. నేను వాడిని వదలను, నేను ఎలాగైనా అంజుని తీసుకొని వస్తాను, నువ్వు టెన్షన్ పడకు బాగి అని చెప్తాడు. ఇక్కడ బాగి ఇంకా టెన్షన్లో అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. ఏంటి ఏం జరుగుతుంది, అంజు ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి. తీరా చూస్తే ఆ కోపంలోని అక్కడే ఉన్న ఒక ఫైల్ని గట్టిగా కొడుతుంది. అందులో ఉన్న పేపర్స్ అన్నీ కింద పడిపోతాయి. ఆ పేపర్స్ పడిపోవడంతో అనామిక, బాగి ఇద్దరూ ఆ పేపర్స్ని ఎత్తు ఎత్తుతూ ఉంటారు. అప్పుడే అక్కడ బాగీకి రణ్వీర్ ఫోటో కనిపిస్తుంది. అంజలి మెడలో లాంటి చైనే వేసుకుని ఉన్న ఫోటో. అది చూసిన వెంటనే బాగీకి డౌట్ వస్తుంది. అంజలి ఫోటో, అంజలి మెడలో ఉన్న చైను రణ్వీర్ చైను ఒకటే అంటే రణ్వీర్ కూతురు అంజలి అనమాట అని చెప్పి షాక్ గురవుతుంది. అనామిక కూడా షాక్ గురై అప్పుడు అనామిక చెప్తుంది, బాగి నాకు అమరేంద్ర చెప్పారు అంజు దొరికినప్పుడు తనతో పాటు ఈ చైన్ ఉందని, అంటే ఇది రణ్వీర్కి చెందింది కాబట్టి రణ్వీర్ది అంజు ఇద్దరు కలిపి తండ్రి కూతుర్లని. అదే మాట అమరేంద్ర కాల్ చేసి చెప్తుంది. అంజలి కోర్టులోని రణ్వీర్ కూతురు అని చెప్పడం అబద్ధం కాదండి, అది నిజం, ఎందుకంటే అంజు చైను రణ్వీర్ చైను ఒకటే అని చెప్పి. ఒక్కసారిగా అమరేంద్ర షాక్ గురవుతారు. ఏం చెప్తున్నావు అని చెప్పి. నిజమే చెప్తున్నాను అని చెప్పి చెప్తుంది జరిగిందంతా. ఇక్కడ చూస్తే రణ్వీర్ అంజుని తీసుకొని కోల్కతా నుంచి తిరిగి తన ఇంటికి వస్తాడు. అక్కడే వేచి చూస్తున్న రాథోడ్ అమరేంద్రని చూసి ఇద్దరూ కలిపి షాక్ గురవుతారు, రణ్వీర్ అంజు కలిపి.